హలో అండి, అందరికీ good evening. Welcome back to our channel Nanu creations. I Mamata. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఒక 2 డేస్ బ్యాక్ అయితే షూట్ చేశాను. సగమేమో నైట్ షూట్ చేశాను, కొంచెం పొద్దున షూట్ చేశాను. ఇంకా నేను ఏమేమి షూట్ చేశాను, వంట ఏం చేశాను అనేది ఇప్పుడు మీకు వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. వీడియో ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను చూడండి. ఒక 2 డేస్ బ్యాక్ అయితే ఇది షూట్ చేశాను. Bagara rice చేస్తున్నాను. బగారా దినుసులు వేసాను, ఆనియను, నెక్స్ట్ పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి అయితే లడ్డుగా మంచిగా ఉన్నాయండి, తాజాగా ఉన్నాయి. అసలు అవి వేగడానికైతే చాలా టైం పడుతుంది. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా టైం పట్టింది. ఎందుకంటే మనం ఆయిల్ తక్కువ వేస్తాం కదా, ఆయిల్ ఎక్కువ ఉంటే తొందరగా ఫ్రై అవుతాయి, టైం పట్టింది అనమాట. అయినా సరే ఇంకా అంతే ఉంది గ్రీనరీగా. ఇంకా ఓకే, ఇక ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవంతా ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర అయితే వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా శుభ్రంగా క్లీన్ చేసుకొని రెండింటిని కట్ చేసి అయితే వేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అల్లం పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందామండి. కొంచెం పసుపు కూడా వేస్తాను నేను. ఇదంతా పచ్చివాసన రాకుండా మంచిగా కలుపుకుందాము. అల్లం కొంచెం పచ్చివాసన వస్తుంది కదా, ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. కొంతమంది అల్లం కూడా వేయరండి, అల్లం వేసుకుంటేనే రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, ఇంకా వాటర్ అయితే పోసేసాను అనమాట. కొంతమంది వాటర్ సపరేట్గా పోస్తారు, రైస్ సపరేట్గా నానబెడతారు. అట్లా ఎందుకు చెప్పండి? మనమైతే రైస్లో ఎంత వాటర్ తీసుకుంటాము, ఎంత రైస్కి ఎంత వాటర్ తీసుకొని ఉడికిస్తాము, అదే వాటర్ ఇందులో పోసేసుకుంటే సరిపోతుంది కదా. ఫైనల్గా అయితే నేను కొంచెం మసాలా, పసుపు వేసుకున్నాను, సాల్ట్ వేసాను, కొంచెం పసుపు. ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మంచిగా బాయిల్ చేసుకుందాం వాటర్ని. ఇది అందరికీ తెలిసిన ప్రాసెస్సే కదా అండి. నేనైతే వారంలో 3 టైమ్స్ అట్లా చేస్తూనే ఉంటాను. మా బాబుకైతే ర్యామ్స్కి, మా బాబుకి చాలా ఇష్టమైన రైస్ అన్నమాట. ఇద్దరు హ్యాపీగా తినేస్తారు. అంటే నాను అయితే ఇక ఉట్టి రైసే తినేస్తాడండి. నేను ఉట్టి రైస్ అయినా చాలా బాగా టేస్టీగా చేస్తాను. ఇంక ఇవన్నీ వేసినాక టేస్ట్ ఉండకపోతే ఏమంటాయి చెప్పండి కదా. దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాం రైస్ వేసిన తర్వాత.
తర్వాత ఇంకా మూత పెట్టేసుకుందాము ఒక 5 నిమిషాల పాటు. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే మనకి ఈ విధంగా రైస్ అనేది కంప్లీట్గా ఉడికిపోతుంది అనమాట. పర్ఫెక్ట్గా ఉడికిందండి, అస్సలు మెత్తగా ఉండదు, పలుకుండదు, చాలా బాగుంటుంది. మా 3 మెంబర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఫస్ట్ నేను ChickenCurry చేశాను, గోంగూర వేసి పెరిగేసి చేశాను. పెరుగు వేసుకుంటే చికెన్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ చికెన్ ఇందులో సగం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అంటే ఇంకా అన్నంలో కాదు, ఉట్టిగానే డ్రింక్స్ అంటే థమ్స్అప్ తాక్కుంటూ తినేసారనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, కూర అయితే ఇక కొంచెమే ఉంది. ఇక్కడ వచ్చేసి నేను షార్ట్ వీడియోలో పెట్టాను ChickenCurry, అందుకని నేను లాంగ్ వీడియోలో చూపించట్లేదు, కొంచెమే చూపించాను. తర్వాత రైస్ అయితే ఇంకా పెట్టేస్తున్నాను అనమాట. రైస్ తినేటప్పటికి టైం వచ్చేసి 9 అవుతుంది నైట్. మనం ఎప్పుడైనా సరే అంత లేట్గా తినొద్దండి, నాన్ వెజ్ అస్సలు అరగదు, అస్సలు అరగదండి. నాన్ వెజ్ అరగడానికి 24 అవర్స్ పడుతుందంట. పైగా మళ్ళీ లేట్గా తినడం, మేమైతే ఇంకా నాన్ వెజ్ అప్పుడు లేట్గానే తింటామండి. కడగడం, కట్ చేయడము, వండడము, శుభ్రం చేయడం అన్నీ వండుకునేసరికి నాకైతే ఖచ్చితంగా 1 అవర్ టైం పడుతుంది. ఇంకా లేట్ అవుతుంది లేండి, కొంచెం లేట్గానే చేస్తాను నాన్ వెజ్ అనేది. సరే, ఇక్కడైతే నేను రైస్ పెట్టిస్తున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అసలు మాకైతే చికెన్ Bagara rice అంటే వారంలో 3 టైమ్స్ ఖచ్చితంగా వండుతాను నేనైతే. ఇంక ఇవి రెండే జీవితం అయిపోయింది మాకైతే. చికెన్ Bagara rice అంటే ఇక వారంలో ఒక 3 టైమ్స్ అయితే ఖచ్చితంగా వండుతామండి. అంటే ఇష్టం అని చెప్పం కానీ అంతే, ఇంకా టైం పాస్కైనా వండుకొని తినేస్తాం కానీ హెల్త్కి అయితే అస్సలు మంచిది కాదు నాన్ వెజ్ అనేది, పైగా చికెను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వెజిటేబుల్స్ అనేది చాలా తక్కువ యూస్ చేస్తాం మేము. పప్పు, పచ్చళ్ళు, చికెన్ అంతే ఇంకా. ఓకే, అంటే ఏమంటారు, కూరగాయలు కూడా ఎక్కువనే వండుతాం కానీ ఇంకా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేది ఏంటంటే చికెన్ Bagara rice. ఇదైతే ఇక మా జీవితంలో ఒక పార్ట్ అయిపోయిందండి. చూసారు కదా, ఇంకా ఈజీగా వండుకోవడం, టేస్టీగా తినేయడం, హ్యాపీగా నిద్రపోవడం. ఓకే, చూసారు కదా, ఇంకా నేను పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. నాకు ఇష్టమైంది ఏంటంటే లివర్ అండి. లివర్ ఒక పీస్ ఉంటే చాలు, కొంచెం గ్రేవీ, ఖచ్చితంగా ఆనియన్ అయితే ఉండాలి. అంటే ఇక అదొక ఫీలింగ్ అనమాట, బాగుంటుంది కదా అనేది ఒక సాటిస్ఫైడ్. తినేసాము, అయిపోయింది. తర్వాత ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైం అండి. నిన్న ఈవినింగ్ టైం మేము స్టార్ బజార్కి వెళ్ళినాము. ఇవన్నీ తీసుకొచ్చుకున్నాము. వాల్నట్స్, బాదం పప్పులు, కిస్మిస్లు, సన్ఫ్లవర్ సీడ్స్, నెక్స్ట్ గుమ్మడి సీడ్స్, క్యారెట్, బీట్రూటు, మ్యాంగో, బనానా ఇప్పుడు చూపించాను చూడండి, అది ఇలాచి. ఇది వచ్చేసి క్యారెట్ అనుకుంటా. క్యారెట్ కొంచెం కొంచెమే తీసుకొస్తానండి. నాకు ఎట్లుంటుందంటే తీసుకొచ్చి మురిగబెట్టి బయట పడేసాను దానికంటే కొంచెం తీసుకొచ్చుకొని అప్పటికప్పుడు చేసుకొని తాగిస్తే బాగుంటుంది. ఇది నేను దేన్ని తీసుకొచ్చాను, జ్యూస్ తీసుకుంటానికి. క్యారెట్ బీట్రూట్ కలిపి జ్యూస్ చేసుకుందామని చెప్పేసి అది ఒక పావు కేజీ, ఇది ఒక పావు కేజీ తీసుకొచ్చాను. చాలా ఫ్రెష్గా ఇస్తారండి స్టార్ బజార్లో. పైసలు కొంచెం ఎక్కువ అయినా సరే ఓకే, ఎండిపోయినాయి కాకుండా మంచిగా ఇస్తారు, చాలా తాజాగా ఉంటాయి. ఓకే, చూసారు కదా, మెంతులు కూడా తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి 100 రూపీస్ అండి మ్యాంగోస్. అంటే ఇక పురుగులు ఉంటాయి అంటే మనం మంచిగా తీసుకొచ్చుకోవాలి. వర్షాకాలం ఖచ్చితంగా పురుగులే ఉంటాయి మ్యాంగోస్లో. ఇంకా సరే మంచిగా అయితే చూసి తీసుకొచ్చాను. మేము ఈ సంవత్సరం అసలు తినలేదు అనమాట, చాలా తక్కువ. ఇంక ఇక్కడ చూసారా బనానా జస్ట్ 20 రూపీస్ అంతే. నేను ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చి మురగబెట్టి పడేయడం కంటే కొన్ని కొన్ని తీసుకొచ్చుకొని కంప్లీట్ చేసేస్తాం అంతే. ఇంకా కరివేపాకు తీసుకొచ్చాను, పెసరపప్పు తీసుకొచ్చాను. ఇక్కడ ఏం చేస్తున్నాను, స్టార్ బజార్ నుంచి రాగానే ఇంకా రైస్ కడిగి పక్కన పెట్టాను, పెసరపప్పు కడిగి పక్కన పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా ఈవినింగ్ టైం కదా, ఈవినింగ్ టైంలో కొంచెం అయితే సరిపోతుంది అన్నము. ఇంకా ఇక్కడ పప్పు అయితే ఉడుకుతుంది. ఈ పప్పు ఉడకబెట్టడము, రుబ్బడము, నెక్స్ట్ చింతపులుసు వేయడము, ఇదంతా కూడా నేను తాలింపు చేయడము షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. అందులో పెడితే మళ్ళీ వ్లాగ్స్లో పెట్టకూడదు కదా, అందుకే చూపించలేదు. ఇంకా ఇది వచ్చేసి నైట్ అండి, నైట్ 10:30 అవుతుంది, నిద్రపోయే టైం అనమాట. ఇంకా ఇవన్నీ నాను అయితే ఆడుకున్నాడు చాలాసేపు వీటితోటి. ఓపెన్ చేయమని ఏడ్చిండు, కింద పారబోస్తాడండి ఎప్పుడైనా అట్లనే చేస్తాడు మా అబ్బాయి, కింద పోసి వేస్ట్ చేస్తూ ఉంటాడు. ఇంకా అట్లా చేయకూడదని ఒక టిఫిన్ బాక్స్లో పెట్టేసినాము క్యాన్లో. ఇవి మేము చెన్నైలో ఉన్నప్పుడు ఒక 5 years back అయితే 200 ఉండే, ఇప్పుడు వచ్చేసి 350 అట్లా అయిందండి అంతే. ఇంకా ఇక్కడ చూసారా నానబెడుతుండు ఈయన. ఇలాంటివి అయితే మస్తు కేరింగ్ ఉంటుంది, చాలా జాగ్రత్త ఉంటుంది. నేను నానబెట్టకపోయినా సరే ర్యామ్స్ అయితే నానబెడతాడు ఖచ్చితంగా. ఇంకా మేమైతే హ్యాపీగా తినేస్తాం మార్నింగ్. నాను అయితే ఇయ్యమని ఏడుస్తున్నాడు చూడండి. ఇంకా ఒక గిన్నెలో వాటర్ పోసేసి నానబెడతాడు. నేను మర్చిపోతా అండి, తేవడం వరకే నా పని. అంటే ఇక ఇద్దరం కలిసి తీసుకొచ్చుకుంటాం వెళ్ళి. ఏదైనా సరే మా ఇద్దరి సమక్షంలో జరుగుతుందండి. అంటే ఒకరికి తెలియకుండా ఒకరు అసలు ఏమీ చెయ్యము, అసలు గింత కూడా అసలు ఏమీ చెయ్యము. ఇద్దరం అనుకునే చేస్తాము, ఇద్దరం అనుకొని తీసుకొస్తాము ఏదైనా సరే. ఇంకా డిస్కషన్ లేనిదైతే ఏది సొంతంగా ఉండదు అనమాట, ఉండదు అసలు ఎప్పుడూ ఉండదు అనమాట. చూసారు కదా, ఇవైతే ఇక వాటర్ పోసి నానబెట్టేసుకుంటాము.
చాలా జాగ్రత్త ఉంటుందండి ఈయనకి, ప్రతిదీ కూడా నాది అన్నట్టు చేస్తాడు. నెక్స్ట్ వచ్చేసి నాకెందులే అన్నట్టుగా ఉండడు అస్సలే. అంటే కొంతమంది పట్టించుకోరు కదండి, కొంతమంది పట్టించుకోరు, ఆమె చూసుకుంటుంది నాకేంది అనుకుంటారు. కొంతమంది అస్సలు పట్టించుకోరు, కొంతమంది అయితే ఏదో పేరుకి అట్లా అంతేగాని ఈయనైతే అట్లా కాదు. ఓకే, ఇంకా అయితే వాటర్ పోసి నానబెట్టాను, పెట్టేశాడు అనమాట. తర్వాత ఇంకా ఇది కంప్లీట్గా నానిపోతుంది కదా మార్నింగ్, ఇంకా తినేయొచ్చు అని చెప్పేసి అట్లా ఉంచేసినాం అనమాట. ఓకే, చూసారు కదా, మొత్తం వాటర్ పోసి మూత పెట్టేశాను. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనమాట ఈరోజు. అంటే ఎర్లీ మార్నింగ్ కాదు కానీ ఒక 8కి 8:30 ఆ టైము కంప్లీట్గా నానిపోయింది. చూడండి ఎంత బాగున్నాయో, మంచిగా నానే పొట్టు తీసుకొని హ్యాపీగా తినేయొచ్చు. బాదం పప్పులు, వాల్నట్స్, సన్ఫ్లవర్ సీడ్స్, నెక్స్ట్ గుమ్మడి సీడ్స్, ఇవి 4 ఉంటాయి మా ఇంట్లో ఎప్పుడు రెగ్యులర్గా. ఇవైతే అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకుంటాను ఇప్పుడు నేను చెప్పినవి అన్నీ. క్యారెట్, నెక్స్ట్ ఒక బోడగాకరకాయ, ఒక మ్యాంగో పీస్ చిన్నది, చిన్న కరివేపాకు ముక్కలు ఒక 3-4, కిస్మిస్లు, వాల్నట్స్, గుమ్మడి సీడ్స్, ఇవన్నీ నేను ఒక ప్లేట్స్లోకి తీసుకున్నా కదా. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మనం జ్యూస్ అయితే పట్టేసుకుందాము. ఈ జ్యూస్ తాగితే డే మొత్తం అన్నం తినాల్సిన పని అస్సలు ఉండదండి. అసలు ఆకలే కాదు, ప్రోటీన్ అయితే మంచిగా అందుతుంది బాడీకి. అసలు ఆకలి అనే ముచ్చట అస్సలు ఉండదు అనమాట. ఓకే, చూసారు కదా, ఇదంతా మిక్సీ జార్లో వేసుకున్నాను. నా దగ్గర అది లేదు అండి, మిక్సర్ అంటే జ్యూసరు, జ్యూస్ పట్టేది తీసుకోవాలి డీమార్ట్లో ఒకసారి వెళ్ళినప్పుడు. ఇంకా చూసారు కదా, ఇది వడగట్టుకొని తాగేయచ్చు, ఇట్లనే తాగేయచ్చు. వడగట్టుకొని తాగితేనే బాగుంటుందండి, ఇట్లా తాగితే కొంచెం గ్యాస్ ఫామ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి తాగలేం, టైం పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.